హాయ్ అండి, నమస్తే. ఇది వచ్చి మైపాడు బీచ్. ఇక్కడ చూడండి శివాలయం ఉంది. సో లోకి వెళ్దాం, చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ చూడండి, కుడివైపు పరమేశ్వరుడు, ఎడమవైపు పార్వతీదేవి. అలాగే లోకి వెళ్తే కుడివైపు చూడండి గోవులు ఉన్నాయి. ఇక్కడ చూసారా గోపురాలు, ఇవి వచ్చి గజ స్తంభాలు వచ్చి రెండు పెట్టారు. సో ఇక్కడ వచ్చి శివుని విగ్రహం పెట్టారు, కింద వచ్చి పులి చర్మం పెట్టారు. సో అలాగే మీరు నా జీవితంలో నేనైతే ఇంత పెద్ద శివలింగం చూడలేదు. సో అది మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదా, దీనికంటే ముందు నందీశ్వరుడు, శివలింగం, పక్కనే నాగేంద్ర స్వామి ఈ విగ్రహాలు ఉన్నాయి. ఆ పక్క గణపతి, మేము వచ్చి మన భోళాశంకరుడు. సో చూశారు కదా ఎంత పెద్ద విగ్రహం. సో అలాగే ఇప్పుడు చూద్దాం, గుడికి ఎదురుగా బయటనే చూడండి నం నందీశ్వరుడు ఎంత పెద్ద విగ్రహం. అలాగే లోకాకి వెళ్దాం. చూశారు కదండి, లోగా శివుని విగ్రహం ఉంది, చాలా బాగా అలంకరించారు. ఇక్కడ వచ్చి పార్వతీదేవి అండి. సో ఇప్పుడు క్లోజ్ చేస్తున్నారు కాబట్టి నేను అంత క్లారిటీగా చూపించలేను. లోగా ఉండేది. సో అలాగే ఇంకా చాలా చాలా ఉన్నాయి ఇక్కడ చూపిస్తాను. తులసి చెట్టు పెట్టుకోవడానికి గడ్డ కట్టినారు, కానీ తులసి చెట్టు ఏం వేయలేదు. ఇక్కడ చూడండి సేమ్ నాగేంద్రుడు, శివలింగాలు. అలాగే ఇక్కడ చూడండి ఏ ఏ రాష్ట్రంలో ఉన్నాయో నేను చెప్తాను. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పళని, తమిళనాడు రాష్ట్రానికి చెందింది. సో చూశారు కదండి. అలాగే చూడండి శ్రీ విఘ్నేశ్వరుడు, ఔరంగాబాద్, మహారాష్ట్రం.
శ్రీ నాగేశ్వరుడు ద్వారకా, గుజరాత్ రాష్ట్రానికి చెందింది. సో మొత్తానికైతే ప్రతి ఒక్కటి చూపిస్తానండి. ఓకే, ప్రతి ఒక్క శివలింగం మీకు చూపిస్తా. శ్రీ వైద్యనాథేశ్వరుడు దేవఘర్, జార్ఖండ్ రాష్ట్రానికి చెందిందండి. చూసారా, అసలు ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క ఆకారంలో చాలా అంటే చాలా బాగుందండి. శ్రీ త్రయాంబకేశ్వరుడు, నాసిక్, మహారాష్ట్రం. చూడండి, ఇక్కడ నాసిక్ మూడు శివలింగాలు ఉన్నాయి. అసలు మీరు చూడండి, ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఆకారంలో ఉన్నాయి శివలింగాలు. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, వారణాసి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఓకే, నిజంగా జీవితంలో ఇలాంటివన్నీ చూడాలి. సో చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. చాలా చాలా. శ్రీ భీమేశ్వరుడు, భీమాశంకరం, పూణే, మహారాష్ట్ర. సో స్వామివారిని స్వయంగా ఓపెన్ చేస్తున్నారు ఇక్కడ. శ్రీ కేదారేశ్వరుడు, కేదార్నాథ్, ఉత్తరాఖండ్.
ఒక్కొక్క విగ్రహం చూస్తూ ఉంటే అసలు చాలా కనుల విందుగా ఉందండి. సో మీరు కూడా చూడండి కంపల్సరీ ఈ వీడియోస్ ఈ వీడియో మొత్తం.
ఓంకారేశ్వరుడు, అమలేశ్వరపురం, ఇండోర్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శివాలయం అండి. మహాకాళేశ్వరుడు, ఉజ్జయిని, మధ్యప్రదేశ్.
సో ఇవన్నీ ఎలా అంటే ప్రతి రాష్ట్రంలోటి విగ్రహాలు అక్కడే చేయించుకొని తెచ్చారంట ఇక్కడికి. సో ఇది మటుకు నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళు చెప్పడం. అక్కడ ఉండే పూజారిని అడిగినాను, అతనే చెప్పాడు ఇదంతా. ఇక్కడ ఆ ఉప్పు వల్ల, సముద్రం గాలి వల్ల అన్నీ సిలుమెక్కిపోతున్నాయి. అసలు గుడి కూడా ఎప్పుడో పాతది అయినట్టు అయిపోయింది. అది కట్టి కూడా మహా అంటే నాలుగు సంవత్సరాలు కూడా కాలేదండి. చూశారు కదండి, శ్రీ మల్లికార్జునేశ్వర స్వామి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్.
శ్రీ మల్లికార్జునేశ్వరుడు, శ్రీ
సో అక్కడ నుంచే అక్కడే తయారు చేయించుకొని ఈ శివలింగాన్ని తెచ్చారు. సో ఇలా ప్రతి రాష్ట్రంలో
శ్రీ సంగమేశ్వరుడు సోమనాథం, గుజరాత్ రాష్ట్రం.
విగ్రహాలు అక్కడే ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రంలోనే చేపించుకొని తీసుకొని వచ్చారండి. సో ఇన్ని రాష్ట్రాల్లోటి చూడాలంటే ఎక్కడా చూడలేరు కాబట్టి సో ఈ వీడియో కంపల్సరీ చూడండి. ఈ వీడియోలో ప్రతిదీ ఉంది.